అది రసం బంగాళదుంప ఫ్రై.
హాయ్ అండి, ఈరోజు వంట అయితే అయిపోయిందండి. బంగాళదుంప ఫ్రై, రసం అయితే పెట్టుకున్నాము. సింపుల్ వంటేనండి. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అది ఇరిగిపోయింది. చెప్పాలి కదా.
చారు అది సరిపోతా గిన్నె.
చాలా సరిపోద్ది. తినరా.
టమాటా, చింతపండు, పసుపు, కారం, ఉప్పు.
ఇంత గట్టిగా ఉన్నట్టు.
పిల్లలు అయితే సెలవులు కదండి, క్రికెట్ ఆడుతున్నారు బయట.
ఇదిగో.
చింతపండు సారా పొంగు వచ్చేటప్పుడు పొలిపోద్ది కదా సార్, అంత ఫుల్గా వేసేస్తున్నా.
దా.
పెట్టినా ఈ బంగాళదుంపలు. ఏం కూర ఇది? మామూలు బంగాళదుంప
బంగాళదుంప ఫ్రై చారు.
ఫ్రై. ఇది బంగాళదుంప ఫ్రైయా? ఉన్నాయి బంగాళదుంపలు.
బాగానే ఉన్నాయి. అర కేజీ.
అర కేజీ.
పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారండి వెనకాల. మా ఇంటి వెనకాల అయితే కొంచెం తోటలో చల్లగా ఉంటుంది. పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు.
చేత్తో పట్టుకో.
అయిపోయినాయా చెక్కేసి మొత్తం?
కోసి కోసేసాను. ఇంకొకటి ఉంది.
ఏంటి క్రికెట్ ఫ్రై చేస్తావు ఇవి?
చింతపండు చారు,
చింతపండు సారు మరుగుతుంది. జీలకర్ర అది
జీలకర్ర
వీటక్కలేమో
కాలుతుందిలే.
తాలింపులు ఉన్నారు కదా.
గట్టి.
కరివేపాకు
అది కూడా తీసి
తీ, అన్నీ తీసేటప్పుడు రిషి ఎక్కువ తొక్కేస్తున్నారు మీరు.
ఇదిగో
ఏంటంటే శుభ్రంగా ఉండాలి కదా.
మంచం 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 మీద వేసుకోకపోతే
పరుపు కవర్ కొనాలి. పరుపు కవర్ ఒకటి కొంటే దాని కింద తోసించండి.
అంతే.
ఆ చివరి నుంచి చివర కూడా అలా తోసేస్తే చూడు రిషి కూడా చూడు ఎంత చక్కగా చదువుతున్నాడు.
సీక్రెట్
నేర్చుకోవాలి పిల్లలు, ఇలాంటివన్నీ నేర్చుకుంటేనే కొంచెం ఉపయోగపడతాను నేను. కింద టైల్స్ ఏం చేయాలి, టైల్స్ ఏంటంటే అక్కడ మే నెల కాబట్టి రెండు నెలలు రెండు నెలలు ఖాళీ కాబట్టి టైల్స్ ఏం చేద్దాంలే, చూస్తాను. మంచి టైల్స్ ఇసుకుంది కదా ఎలాగో ఇసుకుంచేయమంటాను. అచ్చండి ఇసుక సరిపోద్ది, ఇసుక సరిపోద్ది.
అది సరిపోదుగా, ఇంకా కావాలి.
టైం ఎంత అయింది? పన్నెండు అయిపోయిందండి అప్పుడే.
పన్నెండు అయింది.
టైం పన్నెండు అయిపోతుంది.
ఇగో అది
వంట అయ్యేటప్పటికి పన్నెండున్నర అవుద్ది.
ఇలా ఒళ్ళు పొలకి ఇలాగా బాగా ఎగితే కొద్దిసేపు ఆగితే
మగ్గితే
ఇలా రంగు వచ్చింది చూసావా, అలా ఏగితే
గోల్డ్ కలర్
ఉప్పు అయితే ఉప్పు వేసి మూత పెడితే మెత్తపడిపోతుంది.
మెత్తపడుతుందా? చారు చూడు మరిగిపోతుంది, పర్లేదా? ఇంకా మరగాల.
కొంచెంసేపు మరగనిద్దాం.
అవన్నీ తీ, పైన సర్దాను నేను. పైన ఫోటోల దగ్గర ఫోటోలను లైన్గా పెట్టు. అది
ఇది దుమ్ము ఎంత వచ్చింది,
ఇది చేసాం కదా, చల్లగా ఉంది ఏంటంటే.
దుమ్ము వాటికిలాగా పెట్టా.
స్టాండ్ సరి చేయరా? స్టాండ్ మీకు ఊడిపోయిందా? హోమ్ థియేటర్ స్టాండ్ ఉంచే
ఇది పనిచేస్తలేదా?
ఏంటండి పనిచేసేది?
పనిచేస్తుంది
ఏంటిది?
మైక్.
మైక్ కాదు, స్టాండ్.
మైకే
అదే మన సెల్ఫీ స్టాండ్, వీడియో తీసుకుంటాకి.
ఇలాంటిది ఇంకోటి ఉండాలేమో.
ఉందా? ఉంది ఉందా ఉంది. నిలబెట్టి అంటే అది స్టాండ్ నిలబెట్టు, దానికి రెండు కాళ్ళు ఉంటాయి, తీయి బయటికి.
నిల నిలబడుతుందా? పైన పెట్టు.
నట్టు బిగించారా పడిపోకుండా నా మైక్
గ్యాస్లు అరుకులు ఎందుకు?
పెట్టావా?
బాటిల్ ఉంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు గ్యాస్ అరుకులు.
సరిపోద్ది సరిపోద్ది, మరీ ఎక్కువ బిగితే ఇరిగిపోద్ది. అమ్మ సాయి నెట్ బాక్స్ టైప్ లాగే అవి ఆ రెండు మైకులు మైకులు రెండు అట్టే పెట్టే మైకులు ఆ వారకెట్టే మైకులు
పెడుతున్నా.
మందులు
ఎక్కర్లా తీసి పక్కనట్టే. బైబిల్ ఇవన్నీ సర్దేవా అండి? బైబిల్, కీబోర్డు, టిఫిన్లు ఎవరే? ఇగో టిఫిన్లో దుమ్ము పడిపో చూడు,
ఇంకా నాగపట్నం నుంచి తెచ్చా.
దులిపే దుమ్ము.
కూర మాడిపోతుంది చూడు, ఒకసారి తిప్పొస్తాను.
కూర
మంట
బాగా అయిపోయినాయా? బాగా
ఉప్పు వేసేద్దామా?
చారు కూడా మరిగిపోతుంది.
కారం కారం భలే మెత్తగా ఉంది.
బంగాళదుంప ఫ్రై ఇదేనా?
వేగినాయి కదా,
చాలా బాగా తినేసండి. చూడు ఒకసారి ముక్క ఇరిచి చూడు, ఉడికిందో లేదో.
వేగిపోయింది. చూస్తుంటే అర్థమవుతుంది వేగిపోయింది.
అలా వేపుకుంటే చారులోకి భలే ఉంటుంది టేస్ట్.
ఇది ఎప్పుడుదో పాత బైబిల్ అండి, చాలా సంవత్సరాల కిందట బైబిల్. ఇదైతే మొన్న నాగపట్నం వెళ్ళామండి, అప్పుడు కొనుక్కున్నాము కొత్త బైబిల్. అసలు నలగలు కూడా నలగలే. కొత్త బైబిల్ అండి ఇది, నాగపట్నం వెళ్ళినప్పుడు కొనుక్కున్నాము.
ఏంటిది బైబిల్ పేరు? గ్రంథం
పవిత్ర గ్రంథం.
బాగుంది.
ఇది మా చర్చిలో పాటల పుస్తకం. లూసనియా వాళ్ళ నాన్నగారు, మా పాస్టర్ గారండి, వాళ్ళ నాన్నగారు పాటల పుస్తకం అండి మా గుడి చర్చిలోది. ఇది కూడా ఎప్పుడుదో పాత బైబిల్ అండి, చాలా సంవత్సరాల కిందట ఇది కూడా. అంతే అయిపోయింది. రసం అయిపోయింది.
అయిపోయిందా వంట?
కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.